Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజేంద్ర ప్రసాద్ మొదటి భార్య అనురాధ కొడుకి అక్షయ్ అని దయాకర్ ద్వారా నిజం తెలుసుకుంటారు పల్లవి తన తండ్రి. ఈ నిజంని అడ్డు పెట్టుకొని తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా ఎటువంటి ప్లాన్లు వేయబోతున్నారు, కథలో ఎటువంటి ఊహించని మలుపులు రాబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక దయాకర్కి కార్ కీస్ ఇచ్చేసి నా కార్ నీకే సొంతం, నిజం చెప్పు అని చెప్పేసి అనంగానే దెబ్బకి కార్ని చూసి నిజాలన్నీ చెప్పేస్తాడు దయాకర్. ఒక్కసారిగా పల్లవి తన తండ్రి ఇద్దరూ షాక్కి గురి అవుతారు. ఏంటి, మా బావకి మొదటి భార్యకు పుట్టిన కొడుకా అక్షయ్ అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటే, ఆవోను ఇదంతా నిజమే, ఇదంతా నాకెలా తెలుసు అంటే అనురాధ తమ్ముణ్ణే నేను, ఈ విషయాన్ని ఇక ఇక్కడితో వదిలిపెట్టేసేయండి, ఇంతకీ కార్ ఎక్కడుంది అని చెప్పేసి కార్ తీసుకొని అలానే రాజేంద్ర ప్రసాద్ ఇచ్చిన మూడు లక్షల రూపాయలైన గోల్డ్ చైన్ పట్టుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు ఇక దయాకర్. తండ్రి కూతురు ఇద్దరు కూడా ఇంతకాలం అవని అక్కను ఏ రకాలుగా ఇబ్బంది పెట్టాలా అని ప్లాన్ చేస్తూ ఉండేదాన్ని డాడ్, కాకపోతే ఇప్పుడు నేను ఆలోచించవలసిన అవసరమే లేదు. ఈ ఒకే ఒక్క పాయింట్ పెట్టుకొని అవనికి ఎన్ని ముచ్చెమటలు పట్టిస్తానో, ఆ ఇంటి నుంచి ఎలా గెంటేస్తానో చూస్తూ ఉండండి డాడ్ అని చెప్పేసేసి అవని అయితే అంటూ ఉంటుంది. బేబీ, ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా ప్లాన్ చేయాలి, నాకు తెలియకుండా నువ్వేం చేయొద్దు బేబీ అని చెప్పేసేసి వాళ్ళ నాన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పార్టీ ఫంక్షన్ అంతా కూడా అయిపోయిన తర్వాత మన అవని తన వర్క్స్లో తను బిజీగా ఉంటూ ఉండటంతో ఇక అక్కడికి వచ్చి, ఏంటక్క అత్తయ్య దగ్గర నేను బ్యాట్ చేశానని నా మీద నీకు కోపం వచ్చిందా అని చెప్పేసి కావాలని పార్టీలో జరిగిన విషయాలన్నింటినీ గుర్తు తెచ్చి అవనికి కోపం తెప్పిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవికి అవని చిటికెలు వేసి మరీ చెప్తూ ఉంటుంది, చూడు నిన్ను చూస్తుంటే నాకు కోపం రావటం లేదు, నవ్వొస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబం మీద జాగ్రత్త, గొప్ప ఇక కుటుంబం మీద నీకు గౌరవం ఇటువంటివి ఏమీ లేవు. కానీ పిచ్చి చేష్టలు, మోసాలు, కుట్రలు చేసి అందలం ఎక్కిపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు ఇన్ని విషయాలు చెప్పినా ఏమీ అర్థం కాదు. కానీ ఇప్పుడు అందలం ఎక్కాను అనుకుంటున్నావు కదా, దాని మీద నుంచి ఏదో ఒక రోజు కింద పడతావు చూడు, బొక్క బోర్లా పడతావే, అప్పుడు నువ్వు చేసిన తప్పేంటా అన్నది ఎవ్వరు చెప్పుకోకుండానే నీ అంతల నీకే జ్ఞానోదయం అవుతుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి అవని వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ లోపల పల్లవి అవనికి తనైతే ఏ స్టైల్లో అయితే చిటికలు వేస్తూ పిలిచిందో తాను కూడా అలానే చిటికలు వేస్తూ పిలుస్తూ, చూడు అక్క, ఒక్కొక్కసారి కుప్ప కూలిపోతాం, పైనుంచి కింద పడిపోతాం అని చెప్పేసేసి అనుకోవటం అవివేకం. కొంతమంది వేసే ప్లాన్ల ద్వారా అడుగడుగునా అడుగడుగునా ఉన్నత పదవులకు ఎక్కడమే తప్ప బొక్క బోర్ల పడడం అనేదే ఉండదు. ఇక మన ఆలోచనలు, మన తెలివితేటల్ని బట్టి ఎదుట వాళ్ళను ముంచైనా సరే నేను పైకి లెగుస్తానక్క, గుర్తు పెట్టుకో. ఇంకా ఇంకా ఏముందనుకుంటున్నావా? ఇంతకాలం ఒక పల్లవిని మాత్రమే చూసావు, ఇక్కడ నుంచి సరికొత్త పల్లవిని సరికొత్త ఆలోచనలతో చూడబోతున్నావు అని చెప్పేసేసి ఇలా ఛాలెంజెస్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే రాజేంద్ర ప్రసాద్ ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. ఈ రకంగా ఆఫీస్కి వెళ్తూ ఉన్న రాజేంద్ర ప్రసాద్ కార్కి ఎటువైపు బ్రేకులు తెలియకోకుండా ఒక కార్ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవడీడు ఇంత ఈడియట్గా డ్రైవింగ్ చేస్తున్నాడు? పట్ట పగలే ఫుల్గా తాగేశాడా, లేకపోతే బ్రేక్స్ ఏమైనా ఫెయిల్ అయిపోయినాయా అని చెప్పేసేసి చాలా స్పీడ్గా వెళ్ళి కారు ఆపుతాడు. ఆ కారు కూడా ఆగుతుంది. అయ్యర్రి, ఇది బావగారి కార్లా ఉందే అని చెప్పేసేసి అనుకుంటూ చూడంగానే కారు బ్రేక్స్ ఏమైనా ఫెయిల్ అయిపోయాయేమో, అందుట్లో ఉన్న పల్లవి వాళ్ళ నాన్నకి దెబ్బ తగిలిందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా అందుట్లో మళ్ళీ తన బామర్దే దయాకరే కనిపిస్తాడు. నువ్వా అని అనగానే, నాకు తెలుసు బావా, నన్ను కాపాడే దేవుడు బావా నువ్వు అని అనగానే, ఛీ ఈడియట్, నిన్ను కాపాడడానికి నేను రాలేదురా. నిజంగా ఈ కార్లో నువ్వున్నావని తెలిస్తే నా కార్లను స్పీడ్గా తీసుకొని వచ్చి నీకు అడ్డు పెట్టి నిన్ను బ్రతికించి వాణ్ణే కానే కాదు అని అనగానే, అంతేలే బావా, ఎప్పుడైనా సరే బావా బామర్దులు ఒకరికి ఒకరు ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు, చావాలని ఎవరు కోరుకుంటారులే అని అనగానే, ఈడియట్, నీ తాగుబోతు మాటల్ని పక్కన పెట్టరా. ఏంటి ఈ కారేంటి, ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు? నీకు నిన్ననే కదా గోల్డ్ చైను మూడు లక్షల రూపాయలది ఇచ్చాను. డబ్బు కాసపడి నా కోడల వాళ్ళ నాన్న కార్నే నువ్వు దొంగలించి తీసుకొని వస్తావా అని అనగానే, బావా నన్ను అదే అర్థం చేసుకున్నావా బావా? జీవితంలో ఏనాడైనా సరే మోసాలు చేసి లేకపోతే ఎవరినైనా బెదిరించి డబ్బులు తీసుకుంటాను కానీ దొంగతనం చేయవలసిన అవసరం నాకేంటి బావా? చెట్టంత బావ నాకున్నాడు, అలాంటి అవకాశం నాకు వస్తుందా? అటువంటి పనులు నేను చేసే ఛాన్స్ నువ్వు ఇస్తావా చెప్పు బావా అని అనగానే, అలాంటప్పుడు నీకు ఈ కారు ఎక్కడిదిరా? నువ్వు దొంగతనం చేయకపోతే మరి ఈ కారు నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అనగానే, నీకు ఒక విషయం చెప్పాలి బావా, నువ్వు చైన్ నాకు ఇచ్చావు, వాళ్ళు ఏదో కనిపెట్టేశారు, నా దగ్గరికి వచ్చారు, తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా వచ్చి నువ్వు ఎందుకు భయపడుతున్నావో అడిగారు, నిజాలన్నీ చెప్పేశాను బావా అని అనగానే రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏంటి నిజాలు చెప్పేశావా అని అనగానే, అవును బావా, అక్షయ్ మొదటి భార్య అనురాధకి పుట్టిన కొడుకు అని చెప్పేశాను. ఇక వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళిపోయారు. కానీ బావా, ఇంతకాలం నీకు శత్రువులు ఎవరూ లేరు అనుకున్నాను. వాళ్ళు అంతగా ఫాలో అవుతూ కార్నైనా ఇచ్చేస్తాను, అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అన్నప్పుడు అర్థమైంది నీకు నీ పక్కనే శత్రువులు ఉన్నారు అని చెప్పేసేసి అని చెప్పేసి చెప్పంగానే, ఇక నిన్ను లాభం లేదురా, లాభం లేదు, పోనీలే పోనీలే అని చెప్పేసి నీకు డబ్బు ఇస్తూ వచ్చాను. నా దగ్గర డబ్బు తీసుకుంటూనే ఎవరికీ నిజం చెప్పనని చెప్పేసి వాళ్ళకు చెప్తావా? నేను జైలుకి వెళ్ళినా సరే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని చెప్పేసేసి తన కార్లో ఉన్న రివాల్వర్ని తీసుకొని వచ్చి ఒక్కసారిగా తనకైతే పాయింట్ అవుట్లో బ్లాక్ అయితే చేస్తూ ఉంటాడు. బావా బావా బావా, తాగిన మత్తులో చెప్పేశాను బావా, ప్లీజ్ బావా, నా ప్రాణాలు తీయొద్దు బావా, నన్ను కూడా అక్క దగ్గరికి పంపిస్తావా బావా, అక్క నిన్ను క్షమించదు బావా అని చెప్పేసేసి ఇక దయాకర్ అయితే రాజేంద్ర ప్రసాద్కి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. లేదు, నిన్ను నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే నిన్ను ఫస్ట్ ఆ ఊరికే పంపించేవలసింది. కానీ నిన్ను పోనీలే పోనీలే అని ఊరుకున్నాను. ఇప్పుడు ఈ నిజం ఒకరికి చెప్పావు, అది అలా అలా పాక్కుంటూ నా కుటుంబంలో భిన్నాభిప్రాయాలు తీసుకొని వస్తుంది. ఇక నిన్ను ప్రాణాలతో ఉంచను అని చెప్పేసి అనగానే, బావా మళ్ళీ నీ కంటికి ఎప్పుడైనా కనిపిస్తే నువ్వు అన్నట్టుగానే నా ప్రాణాలు తీసే బావా, ఇక నేను ఎవరికీ కనిపించను బావా, నీకెంత కోపాన్ని తెప్పించానో నాకు అర్థమైంది. రివాల్వర్ తీసావే అంటే తప్పకుండా ఈరోజు నా ప్రాణాలు పోతాయని నాకు అర్థమవుతుంది. కానీ నాకు ఒక ఛాన్స్ ఇవ్వు బావా, నీ కంటికి కాదు కదా ఈ ఊర్లోనే ఉండను, ఏ ఊరు నుంచి వచ్చానో ఆ ఊరికే వెళ్ళిపోతాను బావా. ఎప్పుడైనా కనుక నేను ఇంకైనా తప్పులు చేశానని తెలిస్తే మాత్రం మరుక్షణమే వచ్చి నా ప్రాణాలు తీసే బావా అని చెప్పేసేసి దయాకర్ అయితే పరుగు పరుగున ఇక అక్కడి నుంచి ఊరు వెళ్ళిపోతున్నానని ఊరు వెళ్ళిపోతాడు. ఈడియట్ అని చెప్పేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన రాజేంద్ర ప్రసాద్కి ఇంతకాలం పల్లవి ఇంటి కోడలుగా మంచి ఉత్తమ ఇల్లాల్లా ఉన్న ఉంది అనుకున్నాను. కానీ నా ఇంట్లోనే ఉంటూ నా ఇంటికి వెన్నుపోటు పొడవాలి అనుకుంటున్నారు. ఇక చక్రధర్లో మార్పు వచ్చింది అనుకున్నాను. కానీ తన కూతుర్ని కోడలుగా ఇంటికి పంపించి నా కుటుంబం గురించి ఇంకా కూడా వాళ్ళు కక్ష పెట్టుకొని ఇదంతా చేస్తున్నారు. కావాలని తండ్రి కూతుళ్ళు ప్లాన్లు చేసుకుంటున్నారనమాట. ఇక లాభం లేదు, వీళ్ళు ఏదో ఒకటి నిజం తేల్చే లోపల నేను అన్యాయం ఎవరికి చెయ్యకూడదు అని ఈ రకంగా ఆలోచించుకుంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇలా ఆలోచించుకుంటూ ఫైల్ మీద సైన్ చేస్తూ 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 తన టేబుల్ మీద అయితే పడిపోతాడు. అయితే ఇక అక్షయ్ ఆఫీస్కి వచ్చిన తర్వాత తన వర్క్ తాను చేసుకుంటూ వాళ్ళ డాడ్ సైన్ కావాలని చెప్పేసి క్యాబిన్లోకి అయితే వెళ్తారు. నాన్నేంటి పడుకున్నారా? ఇలా ఆఫీస్లో ఎప్పుడు డాడ్ రెస్ట్ తీసుకోరే, పాపం నిన్న నా బర్త్డే అయింది కదా, సో నైట్ లేటుగా పడుకున్నట్టున్నారు, అయినా ఆఫీస్లో పడుకోరు కదా డాడ్, ఒకసారి ఏమైనా ఫీవర్గా ఉందేమో చెక్ చేస్తే సరిపోతుంది కదా, డిస్టర్బెన్స్ చేస్తున్నానా లేదా అని తనలో తానే ప్రశ్నలు వేసుకుంటూ ఇక మన అక్షయ్ అయితే వాళ్ళ నాన్నను టచ్ చేస్తాడు. ఒక్కసారిగా వాళ్ళ నాన్నను అపస్మారక స్థితిలో చూసి షాక్ అయిపోతాడు. డాడ్ డాడ్ అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇలా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన వెంటనే డాక్టర్స్ మొన్న తనకు హార్ట్ అటాక్ రాలేదు, కానీ ఇప్పుడు తనకి ఫస్ట్ టైం వచ్చింది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. మరోపక్క అవని అవని వాళ్ళ అత్తయ్య పార్వతి వీళ్ళందరూ హాస్పిటల్కి వచ్చి రాజేంద్ర ప్రసాద్ గురించి తెలుసుకొని ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఇలా కంగారు పడిపోతూ ఉన్న సమయంలో బా ముసలోడు పోతాడో ఉంటాడో నాకైతే సంబంధం లేదు, కానీ ఇప్పుడు నేను వారసుణ్ణి ఇవ్వబోతున్నాను. ఇంతకాలం ఆరాధ్యని, అక్షయ్ బావగారిని, అవనిని ఇంటి నుంచి గెంటేస్తే ఆస్తంతా నాకే వస్తుంది అనుకున్నాను, కానీ వీళ్ళని ఇంటి నుంచి గెంటకపోయినప్పటికీ కూడా ఆస్తంతా మాకే వస్తుంది. ఎందుకంటే అక్షయ్ బావగారు మొదటి భార్య కొడుకు కాబట్టి. ఇక రెండో భార్య కొడుకు ఒకడేమో బయటకు వెళ్ళిపోయారు శ్రీకర్, ఉన్నది ఇక ఈ తిక్కలోడే కాబట్టి కమల్ బావకి ఆస్తంతా వచ్చేస్తుంది. త్వరలోనే నా పుట్టబోయే బిడ్డకు యావదాస్తి వచ్చేస్తుంది అని చెప్పేసేసి మన పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. యాక్చువల్గా మొదటి భార్య కొడుకు అని చెప్పాడు, కానీ ఆస్తి అంతటికీ కూడా కారణం వాళ్ళదే, అనురాధ ఆస్తి ఇదంతా అదంతా కూడా దయాకర్ అయితే చెప్పకపోవటంతో ఇక పల్లవి ఈ రకంగా అక్షయ్ బావకి ఆస్తిలో చిల్లు గవ్వ కూడా రాదు, మొత్తం నా వారసుడికే పుట్టబోయిన వారసుడికే వచ్చేస్తుంది, కాబట్టి ఆస్తి అంతటినీ కూడా మేమే రాయించుకుంటామని చెప్పేసేసి ఆమెని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉన్నా పర్వాలా లేకపోయినా పర్వాలా, లేకపోతే పెద్ద ఫైట్ చేసి పుట్టబోయే బిడ్డ మీద ఆస్తంతా రాయించేస్తానని చెప్పేసి హాస్పిటల్లో అందరూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండగా పల్లవి తన ఆలోచనతో ఈ రకంగా బిజీ అయితే అయిపోతూ ఉంటుంది. డాక్టర్స్ అయితే వస్తారు, తనని జాగ్రత్తగా చూసుకోండి, మొన్ననే చెప్పాం, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చింది, సెకండ్ టైం రాకుండా చూసుకోండి అని చెప్పేసేసి ఈవినింగ్కి డిశ్చార్జ్ చేస్తామని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ని అయితే డిశ్చార్జ్ చేస్తారు. డిశ్చార్జ్ చేసిన ఒక గంటకి ఇంటికి లాయర్ అయితే వస్తారు. అదేంటి లాయర్ గారు ఇప్పుడు వచ్చారు, ఆయన ఏమీ మీతో మాట్లాడలేరండి అని చెప్పేసి అనగానే, మాట్లాడలేరా, తనే కదా నాకు ఫోన్ చేసి రమ్మంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అరే అక్షయ్ ఒకసారి నన్ను హాల్లోకి తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటారు. డాడ్ మీరు రెస్ట్ తీసుకోండి డాడ్ అని అనగానే, పర్వాలేదురా ఇప్పుడు నేను కిందనే ఉన్నాను కదా, పై ఫ్లోర్లో ఏమీ లేను కదా అని చెప్పేసేసి ఇక హాల్లోకి అయితే తీసుకొని వస్తారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ సైన్ చేసేసి చదవండి లాయర్ గారు, అందరికీ వినిపించేంత గట్టిగా చదవండి అని అనగానే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ ఒక వీలునామా అయితే రాస్తాడు. తనకు ఇప్పుడిప్పుడే అనారోగ్య పరిస్థితి వచ్చేసింది, కంపెనీలో మొత్తం కూడా తన పెద్ద కొడుకు అక్షయ్ కంపెనీ బాధ్యతలను చైర్మన్ సీట్లో ఉండి చూసుకుంటున్నాడు. ఇక ఆస్తులు అంతస్తులు ఇవన్నీ కూడా చాలానే ఉన్నాయి. ఒక పక్క నా ఆరోగ్యం చూస్తే అంతంత మాత్రంగానే ఉంది. కాబట్టి ఈ ఆస్తి పంపకాలను చెయ్యబోతున్నాను అన్నట్టుగా మొత్తానికి లాయర్ అయితే చదువుతూ ఉంటాడు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక నా యావదాస్తి నా తదనంతరం నా పెద్ద కొడుకు అక్షయ్కి మాత్రమే చెందుతుంది అని చెప్పేసి రాయటంతో అందరూ షాక్ అయిపోతారు. తర్వాత ఇంకేమీ లేదా అని అంటూ ఉంటే, లేదండి, తన యావదాస్తి అంతటినీ కూడా తన పెద్ద కొడుకు అక్షయ్కి చెందుతుంది అని ఆయన సైన్ కూడా చేసేశారు. సార్ నేను వెళ్ళొస్తాను సార్ అని చెప్పేసి అక్షయ్ గారి పేరు మీదకి అన్నీ మార్చేస్తాను అని ఆయన అయితే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అదేంట్రా రాజేంద్ర, నీ బిడ్డలందరికీ సమానంగా ఆస్తి రాయాలి కానీ ఒక అక్షయ్కే రాయటం ఏంట్రా అని చెప్పేసి వాళ్ళ అమ్మ కూడా నిలదీస్తూ ఉంటుంది. పార్వతి కూడా అంతే కదండి, బిడ్డలందరినీ సమానంగా చూసుకోవాలి కదండి అని చెప్పేసి అనగానే, బిడ్డలందరినీ సమానంగా చూసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను అక్షయ్కి ఆస్తి రాసి ఇచ్చాను, కానీ అక్షయ్ ఎప్పుడు కూడా తన తమ్ముళ్లను తమ్ముళ్ళలా చూసుకోలేదు, ఒక తండ్రిగానే చూసుకుంటూ వచ్చాడు. అంతెందుకు, నిన్న నువ్వు వాడికి కార్కి గిఫ్ట్గా ఇచ్చావు, కానీ వాడు కార్ ఆనందంతో తీసుకున్నాడా? తన తమ్ముడు కమల్ చేత ఓపెన్ చేపించి కమల్కి ఇస్తానని చెప్పాడు. అంటే వాడిలో ఎంత మంచితనం ఉందో అర్థం చేసుకోండి. కాబట్టి మన అక్షయ్ చేతుల్లోనే ఆస్తి అంతా ఉంటుంది. కమ ఆస్తి అంతా ఉన్న తర్వాత అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా అక్షయ్ దగ్గరుండి అడక్కపోయినా చూసుకుంటాడని నమ్మకం ఉంది. తమ్ముళ్ళని కూడా సొంత బిడ్డల్లాగా చూసుకునే ఒక మంచి మనసు అక్షయ్కే ఉంది. ఎవరికి ఏది ఇవ్వాలో, ఎవరిని ఏ టైంలో ఎలా సంతోషపెట్టాలో, ఎవరిని ఏ రకంగా ఒక కన్న తండ్రిగా చూసుకోవాలో, కన్న తండ్రి బిడ్డలందరినీ ఎలా అయితే చూసుకుంటాడో అక్షయ్ తన తోడబుట్టిన వాళ్ళందరినీ కూడా అంతే బాగా చూసుకుంటాడని నాకు అర్థమైంది. అందుకోసమే ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసేసి అక్షయ్ పేరు మీద మొత్తానికి ఆస్తి అంతా రాపించటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే లాభం లేదు, ఇక నేను రంగంలోకి దిగాల్సిందే అని చెప్పేసేసి ఏంటి ఇదంతా కూడా జరుగుతుంది, ఈ రకంగా చేశారేంటి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఇక నిద్రపోండి, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి అని చెప్పేసి అనుకోగానే, ఇక చెప్పాను కదా అత్తయ్య, మీకు ముందే చెప్పాను కదా ఇలాంటిదేదో జరుగుతుంది అని చెప్పేసేసి నేను ముందే అనుకున్నాను. ఆయన నన్ను తప్పుగా చూసుకుంటున్నారు, నేను తన బిడ్డని అన్యాయం చేస్తానేమో అని అనుకుంటున్నారు. నేను అక్షయ్ని ఒకలాగా మిగతా పిల్లల్ని ఎక్కువలాగా ఎప్పుడూ చూడలేదు. కానీ దీని అంతటికీ కూడా కారణం పల్లవినేమో అనిపిస్తుంది, అవని ఏమో అనిపిస్తుంది. అవనీనే ఇక ఆయనతో ఏదైనా చెప్పి తన భర్త పేరు మీద మొత్తం ఆస్తినంతా రాసేసిందేమో అనిపిస్తుంది అని చెప్పేసేసి అనగానే వీళ్ళ దగ్గరికి పల్లవి అయితే వస్తుంది. ఏంటి అమ్మమ్మ, అత్తయ్య మీతో మాట్లాడుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. అలాగా ఏంటి అక్షయ్ బావగారు తన కొడుకు కాదు అన్నట్టుగా మాట్లాడారు, నేను విన్నానమ్మమ్మ, నువ్వేదో దాస్తున్నావు చెప్పమ్మమ్మ అని చెప్పేసి ఏమీ తెలియని నాలాగా మన పల్లవి అయితే అడుగుతూ ఉంటుంది. అవును పల్లవి, ఈ నిజం నువ్వు ఎవరితోనూ చెప్పొద్దు. నిజానికి తన మొదటి భార్య కొడుకే అక్షయ్, కాకపోతే ఈ నిజం అక్షయ్కి తెలీదు అని అనగానే, అలాంటప్పుడు మావయ్య అక్షయ్కి అసలు ఆస్తిలో వాటానే ఇవ్వకూడదు, తనకి పిల్ల తనకు పుట్టిన పిల్లలకి మాత్రమే వాటా ఇవ్వాలి. అలాంటిది అక్షయ్ బావగారికి ఆస్తి మొత్తం ఎలా రాసిచ్చేస్తారు అని అనగానే, ఆస్తి మొత్తానికి వాడే వారసుడు కాబట్టి నా కొడుకు మొత్తం ఆస్తి వాడి పేరు మీదే రాసేశాడు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మ, ఆస్తి అంతా కూడా బావగారిది ఎలా అవుతుంది అని అనగానే, తన తల్లి ఆస్తి ఇక నా కొడుకు తీసుకున్నాడు, తన తండ్రి తన తల్లి ఇచ్చిన ఆస్తి ద్వారానే బిజినెస్ చేస్తూ ముందుకు వచ్చారు అని నిజమైతే చెప్తుంది. అప్పుడు ఒక్కసారిగా మన అవని మన పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఇంతకాలం అక్షయ్ బావగారికి వాటా లేదు, నా పుట్టబోయే బిడ్డకి యావదాస్తి వచ్చేస్తుంది అనుకున్న పల్లవికి అసలు ఆస్తి మొత్తానికి వారసుడు కేవలం అక్షయ్ మాత్రమే, వీళ్ళ పేరు మీద ఏమీ లేదు అని నిజం తెలుసుకునేసరికి దిమ్మ తిరిగి షాక్కి అయితే గురి అయిపోతుంది. కానీ ఈ నిజం తెలుసుకున్న తర్వాత అప్పుడు అనుకుంటూ ఉంటుంది పల్లవి, ఈ నిజాన్ని అడ్డు పెట్టుకొని అవని చేత ఒక ఆట ఆడుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ తర్వాతి ప్రోమోలో మన అవని పల్లవి వాళ్ళ అమ్మ ఇద్దరూ కూడా ఒక దగ్గర మీట్ అవుతారు. అప్పుడు మన పల్లవి వాళ్ళ అమ్మ తన గురించి, మన పల్లవి పుట్టుక గురించి ఊహించిన నిజమైతే చెప్పబోతుంది. ఏంటి పల్లవి మీ కన్న కూతురు కాదా పిన్ని అని చెప్పేసేసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.